Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి 25, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait ఇవాళ 64వ నేషనల్ డే మరియు 34వ లిబరేషన్ డేకి సంబంధించినటువంటి వేడుకలను ఎదురుగా జరుపుకుంటుంది. సో ఇవాళ నేషనల్ డే, రేపు లిబరేషన్ డే, దీనికి సంబంధించినటువంటి వేడుకలు అయితే చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే kuwaitలో ఎయిర్ షోన్గా నిర్వహించడం జరిగింది. kuwaitకి సంబంధించినటువంటి ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి విమానాలు ఏవైతే ఉంటాయో అవి విన్యాసాలు కూడా చేయడం జరిగింది. kuwaitలో ఉన్నటువంటి టవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ టవర్స్ ప్రాంతంలో. అలాగే ఇంకా చాలా కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరిగింది. వీటితో పాటుగా ఇబ్నిదాల్గర్లో అంటే ఈ 40 నంబర్ రోడ్ ఏదైతే ఉందో అక్కడ ఆల్ ఫైర్సీ కైట్ ఫెస్టివల్గా నిర్వహించడం జరిగింది. అల్ ఫర్సీ కైట్ ఫెస్టివల్ అంటే ఈ పతంగులు ఎగరవేస్తుంటారు కదా, గాలిపటాలు. సో దానికి సంబంధించినటువంటి దాన్ని కూడా ఎగరవేయడం జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే అనుకుంది, వాటిని కూడా కావాలంటే మీరు గమనించవచ్చు.
కువైట్లో ప్రస్తుతానికి చల్లటి గాలులు వీస్తుండటంతో వాతావరణం అయితే చాలా చల్లబడిపోయింది. ఇవాళ రాత్రికి 1 నుంచి 2 డిగ్రీల సెంటీగ్రేడ్ మాత్రమే నమోదవడానికి అతనికి అవకాశం ఉంది. అలాగే ఎడారి ప్రాంతాల్లో మరింత చలిగా ఉండనున్నట్లు వాతావరణ శాఖ వాళ్ళు ఇతనికి తెలియజేస్తున్నారు. కువైట్లో బైక్లు దొంగతనం చేస్తున్నటువంటి ఒక నలుగురు సభ్యులతో కూడినటువంటి ముఠాని భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్టయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే డెలివరీ బైక్లు ఏవైతే ఉంటాయో వాటిని లక్ష్యంగా చేసుకుని దొంగతనం చేయడం జరుగుతుంది. ఒక వెహికల్ని దొంగతనం చేశారు. ఆ వెహికల్ గల వ్యక్తి ఇంట్లో ఉన్నప్పుడు, అంటే అతను రూమ్లో పడుకున్నాడు, లేదంటే రూమ్ లేదా పనిలో ఉన్నాడు, బయట పార్క్ చేసి వెళ్ళాడు. ఈ పార్క్ చేసినటువంటి బైక్ని తీసుకెళ్ళిపోయారు. డెలివరీ బైక్ సంబంధించిన బైక్ అది. దాని తర్వాత అతను ఈ విధంగా నా బైక్ పోయిందని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. సీసీ కెమెరా ఆధారంగా భద్రతా అధికారులు దర్యాప్తు ప్రారంభించినప్పుడు ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించడంతో అతను ఎక్కడున్నాడు ఏంటనేది ఆరా తీసి అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకున్న తర్వాత అతను ఒప్పుకున్నాడు దొంగతనం చేసినట్లు. అలాగే అతను సహకరించినట్లు మరో వ్యక్తిని కూడా చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళందరూ కూడా మొత్తం మీద చూసుకుంటే ఒక నలుగురు ఉన్నారు. సో వీళ్ళు ముగ్గురు దొంగతనం చేసేవాళ్ళు, వీళ్ళకి సహకరించే వాళ్ళు, వీళ్ళంతా వీళ్ళన్నీ ఈ వెహికల్స్ అన్నింటిని తీసుకెళ్ళి ఒక వ్యక్తి దగ్గర పెట్టడం జరుగుతూ ఉంది. సో అక్కడిక్కడ ఎలా పెడుతున్నారంటే మొత్తం విడిభాగాలుగా చేసేస్తున్నారు. పార్ట్స్ పార్ట్స్గా విడదీసేసి అక్కడ పెట్టి అక్కడి నుంచి ఏం చేస్తారంటే స్క్రాప్ కింద బయట దేశాలకి ఎగుమతి చేస్తారు. అయితే బయట దేశాలకి ఎగుమతి చేసిన తర్వాత అక్కడ వాటిని మళ్ళీ బిగించి బైక్లు అయితే అక్కడ అమ్మేయడం జరుగుతుంది. అంటే బైక్ రూపంలో ఇక్కడి నుంచి తీసుకెళ్తే ఎవరైనా పట్టుకుంటారు కదా, కాబట్టి విడిభాగాల కింద చేసేసి ఇక్కడి నుంచి అక్కడికి ఏదో స్క్రాప్ కింద ట్రాన్స్పోర్ట్ చేయడం, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ వాటిని బిగించేసాడు. మెకానిక్లు ఉంటారు కదా, వాళ్ళకి తెలిసిన పనే కదా. సో ఆ విధంగా చేస్తున్నారంట. సో మొత్తం ఏంటంటే ఆ నలుగురిని కూడా అదుపులో తీసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసి అనగా public authority for civil information వాళ్ళు సుమారుగా 462 మందికి సంబంధించినటువంటి చిరునామాలను రద్దు చేశారు వారి యొక్క సివిల్ ఐడి నుంచి. సో వాళ్ళు వీలైనంత త్వరగా వారికి సంబంధించినటువంటి కొత్త చిరునామాని అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి అంటున్నారు. లేదంటే వాళ్ళు ఫైన్లు కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఎవరికైతే అడ్రస్లు క్యాన్సిల్ అయ్యాయో వాళ్ళందరూ కూడా వీలైనంత త్వరగా మీకు సంబంధించిన అడ్రస్ని అయితే కనుక అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో అప్డేట్ చేసుకోకపోవడం వల్ల వాళ్ళకి గరామా అనేటువంటి చాలా ఎక్కువ అయిపోతుంది. సో ఫైన్స్ కూడా భారీగా పెరిగిపోతున్నాయి. కాబట్టి అలాంటివి ఎదుర్కోకుండా ఉండాలి అనేసి అంటే వీలైనంత త్వరగా మీకు సంబంధించిన అడ్రస్ ఏదైనా అప్డేట్ చేసుకోండి. అయితే మీ అడ్రస్ క్యాన్సిల్ అయిందా లేదా అని తెలుసుకోవాలంటే మీ మొబైల్ ఐడిలో మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అయితే వస్తుంటాయి. కాబట్టి మొబైల్ ఐడి అనేటువంటిది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. మీ అడ్రస్ కనుక క్యాన్సిల్ అయినట్టు వస్తే తప్పనిసరిగా అప్డేట్ చేయించుకోండి. ఎందుకంటే అడ్రస్ క్యాన్సిల్ అయిందనుకోండి మిగతా లావాదేవీలు కూడా ఏవి జరగవు, మీకు అన్నీ కూడా హోల్డ్లో ఉండిపోతాయి. కాబట్టి వీలైనంత త్వరగా అడ్రస్ అయితే కనుక అప్డేట్ చేసుకోండి.
ప్రస్తుతానికి వీడియో చూస్తున్నటువంటి మీకు అందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఎందుకంటే మనం వీడియో పెట్టే సమయానికి అర్ధరాత్రి 12 దాటిపోతుంది. సో 12 దాటింది అంటే మన ఇండియా టైం శివరాత్రి కిందకు వచ్చేస్తుంది, 26 డేట్ పడింది కాబట్టి. సో అందరికీ ముందస్తుగా శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. రేపు వీడియోలో మనం ఫ్రెష్గా మళ్ళీ విశేషం చెప్పుకుందాం. అయితే ఇది అడ్వాన్స్డ్గా అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ మన యూట్యూబ్ ఛానల్ తరపునే కాకుండా మన ఇన్సూరెన్స్ కంపెనీ తరపున కూడా శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఒక చిన్న వీడియో రూపంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేద్దాం.
ఏకే ఇన్సూరెన్స్ సర్వీసెస్ తరపున మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ పవిత్ర మహాశివరాత్రి సందర్భంగా శివశంకరుని కృపతో మీ కుటుంబం ఆరోగ్యం, ఆనందం, శాంతి మరియు భద్రతతో నిండిపోవాలని కోరుకుంటున్నాం. మా ఇన్సూరెన్స్ సేవలు మీ భవిష్యత్తుకు రక్షణ కల్పించేందుకు అంకితమై ఉన్నాయి. మీ కుటుంబం ఆస్తులు, ఆరోగ్యం మరియు వ్యాపారం భద్రంగా ఉండేలా మా బీమా ప్లాన్లు మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటాయి. From AK insurance services.
Railway కోడూరులో ఘోర సంఘటన ఒకటి చోటు చేసుకుంది. అదేమిటంటే ఏనుగుల దాడిలో ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని ఒక 30 మంది భక్తులు రైల్వే కోడూరు నుంచి బయలుదేరి ఈ గుండాల కోనలో ఉన్నటువంటి నీలకంఠేశ్వర ఆలయం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళడానికి జాగారం చేయడం కోసం అని చెప్పేసి బయలుదేరారు. అయితే మామూలుగా వెళ్ళేటువంటి దారిలో వెళ్తే అటవీ అధికారులు వెళ్ళనివ్వరు లోపలికి అని చెప్పేసి వీళ్ళు అర్ధరాత్రి 2 గంటల సమయంలో వీళ్ళు వేరే మార్గాల ద్వారా అడవి మార్గంలో వెళ్ళడానికి ట్రై చేశారు అక్కడికి. అంటే మామూలు మార్గంలో వెళ్తే పంపిరు అక్కడికి, రెగ్యులర్గా వెళ్ళేటువంటి దారిలో. అందుకని వీళ్ళు అడవి మార్గంలో వెళ్ళారు నైట్ 2 గంటల సమయంలో. అయితే అక్కడ అనుకోకుండా ఏనుగులు దాడి చేశాయి. ఈ దాడి చేసిన ఘటనలో ఒక ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడికి ప్రాణాలు కోల్పోగా మరొక ఇద్దరికి తీవ్రమైనటువంటి గాయాలు అయితే అయ్యాయి. వాళ్ళకి ప్రస్తుతానికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. చూడండి ఎంతటి ఘోర సంఘటన. వాళ్ళు పగలు వెళ్ళినా లేదంటే మామూలుగా వెళ్ళాల్సిన మార్గంలో వెళ్ళినా ఏమన్నా సేఫ్ ఏమో కానీ అర్ధరాత్రి సమయంలో వెళ్ళడంతో ప్రస్తుతానికి ఈ సంఘటన అయితే వాళ్ళు అక్కడ చోటు చేసుకుంది. యాక్చువల్లీ ఏనుగులు నిన్న మొన్నటి వరకు ఈ బాకరాపేట, ఈ చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో అటువైపు కల్లా ఉన్నాయి. ఇవి ప్రస్తుతానికి అటు నుంచి రూట్ చేంజ్ చేసుకొని ఇటువైపుకు మారాయి. ఎందుకంటే మొన్నటి వరకు మొత్తం పీలేరు, రాయచోటి, అలాగే బాకరాపేట, చిన్నగొట్టిగల్లు ఇటుపక్క ప్రాంతాలు బీభత్సం సృష్టించి అక్కడ చాలామందిని గాయపరచడం, కొంతమందిని చంపేయడం ఇలాంటివన్నీ కూడా జరిగాయి. సో చాలా రోజులు అక్కడే తిష్ట వేసాయి. అయితే ఇప్పుడు అవి రూట్ చేంజ్ చేసుకొని ఇటు రైల్వే కోడూరు వైపు అతనికి వెళ్ళాయి. సో ఇంకా అటు నుంచి అటు వెళ్తే తెలియదు కానీ సో ప్రస్తుతానికి అటువైపు సంచరిస్తున్నాయి కాబట్టి అటువైపు ఉన్నటువంటి ప్రజలు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉంటే కొద్దిగా మంచిది. ప్రయాగ్రాజ్ కుంభమేళ ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి ఈ కుంభమేళ అయితే ఉందో ఇది ఒక రికార్డ్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో కొన్ని కోట్ల మంది ఇప్పటి వరకు అక్కడ పుణ్యస్నానాలు అయితే చేయడం జరిగింది. ఇప్పటికే సుమారుగా 60 కోట్ల మందికి పైగా పుణ్యస్నానాలు అయితే చేశారు అక్కడ. సో రేపు లాస్ట్ రోజు, సో రేపు ఎక్కువ మంది రావడానికి అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే రేపు లాస్ట్ రోజు మరియు శివరాత్రి కూడా. సో దీని సందర్భంగా దేశవ్యాప్తంగా చాలామంది భక్తులు అయితే అక్కడ చేరుకొని పుణ్యస్నానాలు చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే చేశారు. సో ఏదైనప్పటికీ రేపటితోటి ఈ కుంభమేళ అయితే కనుక ముగియనుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి జహరా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. మన తెలుగు వారికి సంబంధించిన హోటల్లో పనిచేయడానికి సౌత్ ఇండియన్ మరియు చైనీస్ వంటకాలు చేయడం వచ్చినటువంటి ఒక వంట మాస్టర్ కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఇస్తారంట. సో మీలో ఎవరికైనా సరే దీనికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళకి టైలర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అది పార్ట్నర్షిప్ కింద పనిచేయడానికి. సో పార్ట్నర్షిప్ కిందనే ఓకే, లేదంటే వాళ్ళు షాప్ మొత్తాన్ని వీళ్ళు లీజ్ తీసుకొని నెలకింత అని చెప్పేసి అమౌంట్ ఇచ్చినా సరే పర్లేదు అని చెప్పేసి అంటున్నారు. సో ఆ విధంగా ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే కనుక వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. వాళ్ళ కపిల్ ఆయనకి తనాదులు ఇచ్చేస్తున్నారంట. సో తనాదుల పైన వచ్చిన ఆయనకి ఎక్కడైనా సరే హారీస్ పని కానీ, దివానీలో పని కానీ, హెల్పర్ పని కానీ ఏదైనా ఉంటే చెప్పండి, నేను చేసుకుంటా అని చెప్పేసి అంటున్నారు. సో అలాంటి వేకెన్సీ ఏదైనా సరే మీకు తెలిసిన చోట ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ తాటిబోయిన ఆదర్శ్ అనేటువంటి అబ్బాయి 3వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా 281 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉంటే షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 27 దినార్ల 28 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం మనకు బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 474 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.